Hi friends, welcome back to our channel Cook with Vatsalya. ముందుగా మన ఛానల్లోని ముస్లిం ఫ్రెండ్స్ అందరికీ హ్యాపీ రంజాన్. ఇవాళ రంజాన్ సందర్భంగా మన ఛానల్లో నేను మీ అందరి కోసం చికెన్ దమ్ బిర్యాని కొంచెం కూడా అడుగంటకుండా ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవచ్చో చేసి చూపించబోతున్నాను. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు చికెన్, బాస్మతి బియ్యం, నూనె, నెయ్యి, పెరుగు, ఉప్పు, కారం, పసుపు, పచ్చిమిరపకాయలు, పుదీనా, కొత్తిమీర, కుంకుమ పువ్వు కలిపిన పాలు, ఆరెంజ్ కలర్ కలిపిన పాలు, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, యాలుకలు, లవంగాలు, షాజీరా, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, జాపత్రి, నల్ల యాలుకలు, జాజికాయ, బండపువ్వు, గరం మసాలా, అల్లం వెల్లుల్లి ముద్ద, ధనియాల పొడి, నిమ్మకాయ. ఇప్పుడు ఒక బౌల్లోకి రెండు మూడు సార్లు బాగా కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న అర కేజీ చికెన్ తీసుకుని అందులోకి రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్ల కారం, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి ముద్ద వేసుకుని ఇవన్నీ ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఈ బిర్యానీ చేసుకునేటప్పుడు లేత చికెన్ తెచ్చుకుని చేసుకుంటే కనుక ముక్క బాగా ఉడికి తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఇందులోకి tea spoon garam masala, tea spoon ధనియాల పొడి కూడా వేసుకుని మళ్ళీ ఒకసారి ఇవి కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్లోకి ఒక పెద్ద సైజు నిమ్మకాయ జ్యూస్ని పిండుకొని దాంతో పాటుగా మూడు నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ కూడా వేసుకుని ఇవి కూడా ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఈ చికెన్లో మామూలు నూనె కాకుండా బ్రౌన్ ఆనియన్స్ని వేయించుకున్న నూనె వేసుకుంటే కనుక రుచి మరింతగా పెరుగుతుంది. తర్వాత అరకప్పు పెరుగు కూడా వేసుకుని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుంటే మసాలాలన్నీ ముక్కలకి బాగా పడతాయి. పెరుగు బాగా కలిసిందనుకున్న తర్వాత ఈ చికెన్లోకి చివరిగా రెండు యాలుకలు, నాలుగు లవంగాలు, నాలుగు దాల్చిన చెక్క ముక్కలు, రెండు మరాఠీ మొగ్గలు, రెండు జాపత్రికలు కూడా వేసుకుని మళ్ళీ ఒకసారి బాగా కలిపి వీలైతే రాత్రంతా, లేకపోతే కనీసం మూడు నాలుగు గంటలైనా సరే ఈ చికెన్ని మ్యారినేట్ చేసుకోవాలి. బిర్యానీని దమ్ చేయడానికి ఇంకొక గంట టైం ఉందనంగా ఆ టైంలో ఒక బౌల్లోకి పావు కేజీ రైస్ తీసుకుని ఒకసారి బాగా కడిగి మూడు నాలుగు గ్లాసులు నీళ్లు పోసుకుని అరగంట పాటు బాగా నానబెట్టాలి. అరగంట తర్వాత పొయ్యి మీద ఎక్కువ నీళ్ళతో మరో గిన్నె పెట్టుకుని హై ఫ్లేమ్లో పెట్టి అందులోకి నాలుగు లవంగాలు, రెండు జాపత్రి, రెండు మరాఠీ మొగ్గలు, మూడు బిర్యానీ ఆకులు, నాలుగు దాల్చిన చెక్క ముక్కలు, కాస్త బండ పువ్వు, ఒక అనాస పువ్వు, జాజికాయ సగం, రెండు నల్ల యాలుకలు, నాలుగు పచ్చ యాలుకలు, ముప్పావు టీ స్పూన్ షాజీరా, ఐదు సగానికి చీల్చి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, రెండు టేబుల్ స్పూన్ల ఉప్పు, నాలుగు టేబుల్ స్పూన్ల నూనె కూడా వేసుకుని ఒకసారి బాగా కలిపి నీళ్లు బాగా మరుగుపట్టాయి అనుకున్న తర్వాత ముందుగానే నానబెట్టి పెట్టుకున్న బియ్యాన్ని వేసుకుని మూడు అంటే మూడు నిమిషాలు మాత్రమే ఉడికించుకోవాలి. ఈ బిర్యానీలో ముక్కలు ఎక్కువగా కనిపించాలి అనుకుంటే కనుక చికెన్ ఎంత క్వాంటిటీ అయితే తీసుకుంటామో దానిలో సగం క్వాంటిటీ రైస్ తీసుకుంటే సరిపోతుంది. లేదా ముక్కలు ఎక్కువగా వద్దు అనుకుంటే కనుక చికెన్ ఎంత క్వాంటిటీ తీసుకుంటామో రైస్ కూడా అంతే క్వాంటిటీ తీసుకుంటే సరిపోతుంది. మూడు నిమిషాల తర్వాత పొయ్యి ఆపేసి బియ్యాన్ని చెక్ చేసినప్పుడు ఇలా సగానికి తునిగితే బియ్యం థర్టీ పర్సెంట్ ఉడికిందని అర్థం. ఇప్పుడు బాటమ్ మందంగా ఉన్న ఒక గిన్నెలోకి మూడు నాలుగు టేబుల్ స్పూన్ల నూనె వేసుకుని ఆ తర్వాత ముందుగానే మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. యాక్చువల్లీ ఇక్కడ నేను హడావిడిలో ముందుగా చికెన్ వేసి ఆ తర్వాత దాని మీద నూనె వేశాను. బట్ ఇలా చేసుకున్నా కూడా బిర్యానీ దమ్ అవటంలో ఎలాంటి ప్రాబ్లం ఉండదు. తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరలో సగం, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పుదీనాలో కూడా సగం వేసుకోవాలి. తరువాత థర్టీ పర్సెంట్ మాత్రమే ఉడికించి పెట్టుకున్న బియ్యాన్ని కూడా ఒక లేయర్గా వేసుకుని వాటి మీద మిగిలిన కొత్తిమీర పుదీనాను కూడా వేసుకోవాలి. అలాగే వీటన్నిటితో పాటు బిర్యానీ అనగానే బ్రౌన్ ఆనియన్ని ఖచ్చితంగా యాడ్ చేస్తారు. కానీ వాటి వల్ల వచ్చే ఒక తీపి టేస్ట్ నాకు అస్సలు నచ్చదు. అందుకే నేను నా పర్సనల్ ఇంట్రెస్ట్తో వాటిని స్కిప్ చేస్తున్నాను. మీకు కావాలంటే మీరు యాడ్ చేసుకోవచ్చు. చివరిగా ఈ బిర్యానీలోకి నాలుగు టేబుల్ స్పూన్లు కుంకుమ పువ్వు కలిపిన పాలు, నాలుగు టేబుల్ స్పూన్లు ఆరెంజ్ కలర్ కలిపిన పాలు, మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి కూడా వేసుకుని మూత పెట్టేసి చూపిస్తున్న విధంగా లవంగాన్ని ఒక పేపర్లోకి గుచ్చి హోల్లో పెడితే ఆవిరి ఎస్కేప్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు పొయ్యి మీద దోశ పెనం పెట్టుకుని పొయ్యిని హైలో పెట్టి దోశ పెనం కాస్త వేడెక్కిన తర్వాత ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న బిర్యానీ గిన్నెని కూడా పెట్టుకుని పది నిమిషాలు హై ఫ్లేమ్లో, ఆ తర్వాత నలభై నిమిషాలు సిమ్లో దమ్ చేసుకుంటే అడుగు ఏమాత్రం అంటకుండా ఎంతో టేస్టీగా ఉండే చికెన్ దమ్ బిర్యాని ఎంజాయ్ చేయడానికి రెడీ. ఈ చికెన్ దమ్ బిర్యానీని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. అలాగే మీకు నేను చేసే రెసిపీస్ కనుక నచ్చినట్లయితే do like, share and don't forget to subscribe our channel Cook with Vatsalya. Okay friends, వచ్చే వారం మళ్ళీ ఇంకొక కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను. Until then enjoy tasty food and take care. Bye bye.